నమస్తే, నా పేరు doctor Sreeja. I'm daughter of Pendala Naganath. మేము ఉండేది చించాల గ్రామం, నిర్మల్ జిల్లా. యాక్చువల్గా నాది 2023లో ఇంటర్న్షిప్తో సహా ఎంబీబీఎస్ అయిపోయింది in Kakatiya Medical College, Warangal. అయితే మా ఎంబీబీఎస్ క్లాస్మేట్ వాళ్ళ ఫాదర్ విఘ్నేశ్వరరావు గారు, ఆయన మణుగూరులో డంపర్ ఆపరేటర్గా చేస్తారు. సో సింగరేణి నోటిఫికేషన్ వచ్చినప్పుడు అంకుల్ నాకు కాల్ చేసి చెప్పారనమాట. నా ఫ్రెండ్ నేను ఇద్దరం రాసాము. సో అందులో నాకు వచ్చింది. So I'm very happy. It's because ఎందుకంటే సింగరేణి వాళ్ళు మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయడం కానీ, దానివల్ల రిక్రూట్ చేయడం కానీ చాలా ట్రాన్స్పరెంట్గా జరిగింది. ఇందులో ఎట్లాంటి అవకతవకలు అయితే అస్సలు లేవు. So we're very happy. And నేను జీడిఎంఓగా ఇక్కడ రిక్రూట్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ నేను సీఎం గారు అండ్ డిప్యూటీ సీఎం గారి చేతుల మీదుగా ఈరోజు యువ వికాసం అనే ప్రోగ్రాంలో తీసుకుంటున్నందుకు I'm very happy. Thank you sir, thank you Singareni.